గారికి, చిరంజీవి సార్ గారికి, పెద్దలకి, విచ్చేసిన కుల బాంధవులందరికీ నమస్కారాలు. సార్ చిరంజీవి సార్ గారు మా మహబూబ్నగర్ జిల్లాలో పనిచేశారు. అక్కడ కూడా ఒకసారి చాలాసార్లు వాళ్ళని కలవడం కూడా జరిగింది. సారు సూర్యారావు సారు ప్రతి నెల ముప్పై ఆఖరి ఆదివారం నాడు పెడదాం, మీటింగ్ పెడదాం అనుకున్నప్పటి నుంచి కూడా మేమందరం ఖచ్చితంగా హాజరు కావాలనే నిర్ణయానికి వచ్చేసి దూరమైనా సరే ఖచ్చితంగా ఇక్కడికి రావాలని జరగడం చేసుకొని వీలు చేసుకొని రావడం జరిగింది. బీసీలలో మామూలుగా నేను కాంగ్రెస్ పార్టీ సింపథైజర్ ఉన్నప్పుడు బీసీలలో చాలాసార్లు గమనించింది ఏంటంటే, ఒక్కొక్క కుల సంఘం నుంచి ఒక్కరు వస్తారు, మిగతా వాళ్ళు రారు. మళ్ళీ మనం వెళ్ళిన తర్వాత మన లోపల ఐక్యత లేదు, అది లేదు అని చెప్తారు. ఐక్యత లేదు వాస్తవమే, కానీ బీసీలు రాజ్యాధికారం వైపుగా మనం ప్రయాణం చేయాలనుకున్నప్పుడు మన వెనుకనే మనం ఒక పది మందిని మొబిలైజ్ చేయలేకపోతే మనం రాజ్యాధికార దిశగా మనం ప్రయాణం చేయలేము. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. గత ఎలక్షన్లలో మహబూబ్నగర్లో పన్నెండు మంది బీసీలు నామినేషన్ వేశారు పా పార్లమెంట్ ఎలక్షన్. ఎలక్షన్ రోజు వరకు ఒక్కరు కనబడలేదు మళ్ళీ బయటికి. నామినేషన్ వేసిన రోజు ఫోటోలలో మాత్రమే కనబడ్డారు. వాళ్ళు ముందు పెడితే కూడా వాళ్ళ పేర్లు కూడా తెలియదు మాకు కనీసం. కాంగ్రెస్ పార్టీ నుంచి, బీజేపీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి అందరూ రెడ్లకే టికెట్లు ఇవ్వడం జరిగింది. బాగా గమనిస్తూనే ఉన్నాం మేము అక్కడ. ఎవరికి వేయాలి ఆప్షన్? ఓట్లు వేస్తే వాళ్ళకి వేయాలి, గెలిచే పార్టీలు అవే కాబట్టి, లీడ్ తీసుకునే పార్టీలు అవే కాబట్టి వాటికి వేయాలి, లేకుంటే నోరు మూసుకొని ఊరికే కూర్చోవాలి. ఒక ఇంటర్నల్ మీటింగ్లలో నేను నేను ప్రత్యక్షంగా పాల్గొన్నప్పుడు జరిగిన మీటింగ్లో ఏమంటే, బీసీల ఓట్లు మనకు అవసరం లేదు. ఒక పార్టీ నాయకుడు అన్న మాట ఇది. బీసీల ఓట్లు మనకు అవసరం లేదు, మనం అడగాల్సిన అవసరం లేదు. ఎవరికి వేస్తారు వాళ్ళు మనకు కాకుంటే? సింపుల్ విషయం, ఎవరికి వేస్తారు? ఎవరికి ఎవరికొరికి వేస్తారు కదా, అది మనకే వేస్తారు, ఎందుకంటే అధికారంలో ఉన్నాం కాబట్టి. ప్రజెంట్ పార్టీ గురించి చెప్తున్నాను నేను. మళ్ళీ సింపథైజర్, కాంగ్రెస్ పార్టీ సింపథైజర్ నేను. మళ్ళీ విచిత్రం ఏంటంటే ఇంటర్నల్ రిపోర్ట్ ఏమంటే, ఎస్సీలు, ఎస్టీలు, రెడ్లు, మైనార్టీలు మనకు ఓట్లు వేస్తే చాలు, బీసీలు సచ్చినట్లు మనకే ఓటేస్తారు, వేరే వాళ్ళకి వేసే ఆప్షన్ లేదు కాబట్టి మనకే వేస్తారు అధికారంలో ఉన్నామని. ఇది ఇటువంటి భావన ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వాళ్ళ దగ్గర ఇది కనబడుతుంది మనకు. అధికారంలోకి వచ్చేంత వరకు, వచ్చిన తర్వాత కనబడుతుంది ఇది మనకు. అధికారం రానంత వరకే మన బీసీలు, బీసీ సంఘాలు, ఆత్మీయ సమ్మేళనాలు ఇవన్నీ జరుగుతాయి. బీసీలు అంటే భుజాల మీద చేయలేసుకొని దగ్గర తీసుకుని ఉంటాం, తర్వాత ఆ దూరం నిలబడి మాట్లాడు అనే కాడి నుంచి వస్తుంది. అందుకోసం మొన్నసారి ఏం చేసిన అంటే, నేను వేరే వేరే కమ్యూనిటీ వాళ్ళకి వేయడం ఎందుకు ఓట్లు, నోటాకి వేయండి ఓట్లు అని చెప్పి నేను నేను ఒక నూట యాభై ఓట్లు నోటాకి వేయించింట దగ్గరుండి. వద్దు అంటే మనం మనకు టికెట్ ఇవ్వకుంటే ఏం జరుగుతుంది అన్న విషయము రాజకీయ పార్టీలు కానీ, మనకు ఉద్యోగాలు ఇవ్వకుంటే ఏం జరుగుతుంది అన్న విధం ప్రభుత్వ అధికారులు కానీ తెలిసేంత వరకు కూడా మనలో మనల్ని వాళ్ళు పైకి తీసుకొచ్చే సమస్యనే లేదు. నేను బాగా గమనిస్తున్న విషయం ఏమంటే, ఏం చేస్తారు, ఏమి చేయరు. వీళ్ళ లోపల ఏం దమ్ముంది, ఏం చేయలేరు. జనా అత్యధిక జనాభా ఉంది, అత్యధిక కులాలు ఉన్నాయి మన దాంట్లోనే. రెడ్లలో ఒకటే కులం ఉన్నది, ఎస్సీలలో ఒకటే ఉన్నది, ఎస్టీలలో ఒకటే ఉన్నది, మైనార్టీలలో ఒకటే ఉన్నది. మన దాంట్లోనే అత్యధిక కులాలు మనం వీళ్ళు ఆడుకుంటాం, వాళ్ళే మనకు సచ్చినట్లు వేస్తారు అనేది నేను ప్రత్యక్షంగా పాల్గొన్న మొన్న సంఘటనలో మీకు చెప్తున్నాను అనమాట. గత ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు, అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా అప్పుడు కూడా చాలా బీసీ కుల సంఘ సంఘాలు కానీ బీసీ సంఘాలు కానీ మాట్లాడలేదు. ఒక సూర్యారావు గారే కొద్దిగా వాయిస్ ఇవ్వడం జరిగింది. మన బీసీ సమాజ్ తరఫు నుంచి మన మనకు ఖచ్చితంగా న్యాయం చేసుకోవాలి, మన బీ బీసీల పట్ల మనం న్యాయం చేయాలని సారే మాట్లాడడం జరిగింది.